Srikakulam జిల్లా రాజకీయాలు ఒక్కసారిగా వేడెక్కాయి. వైసీపీ నేత మాజీ డిప్యూటీ సీఎం ధర్మాన కృష్ణదాస్ ఆ పార్టీ నుంచి సస్పెన్షన్ కు గురైన దువ్వాడ శ్రీనివాస్ మధ్య విభేదాలు తారాస్థాయికి చేరాయి. మాటల యుద్ధం కాస్త హత్యలకు కుట్రలు చేస్తున్నారంటూ ఆరోపణలు ప్రతి సవాళ్ల వరకు వెళ్ళింది. ఏకంగా అర్ధరాత్రి హైవేపైకి వచ్చి దువ్వాడ శ్రీనివాస్ చేసిన హడావిడి జిల్లాలో తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. తనను హత్య చేసేందుకు ధర్మాన కృష్ణదాస్ వర్గం కుట్ర పన్నుతోందని దువ్వాడ శ్రీనివాస్ ఆరోపించారు. తనకు ప్రాణహాని ఉందని, తనకు భద్రత పెంచాలని మాధురితో కలిసి జిల్లా ఎస్పీ మహేశ్వర్ రెడ్డికి ఫిర్యాదు చేశారు దువ్వాడ శ్రీనివాస్.
కాలంగా నాకు చాలా కాల్స్ వస్తుంటాయి. ప్రతిరోజు ఒక వంద కాల్స్ అటెంప్ట్ చేస్తే అందులో పదిహేను నుంచి ఇరవై ముప్పై కాల్స్ నిన్ను చంపేస్తాం, నిన్ను నరికేస్తాం, నీకు వెంటాడి కొడతాం, లేదా నీ కారుతో తగలబెట్టేస్తాం అని నాకు చెప్తూ ఉంటారు. ఇవి గడిచిన కాలంగా జరుగుతున్నప్పుడు ఏం చేశానంటే ఆ ఫోన్ నెంబర్లన్నీ కలిపి టెక్కలి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాను. వాళ్ళ మెసేజ్లతో సహా ఎస్పీ గారికి కూడా ఆనాడు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. రీసెంట్గా జిల్లాలో జరుగుతున్నటువంటి అన్యాయం పైన నేను గట్టిగా మాట్లాడతాను ఒక అగ్రెసివ్ లీడర్గా. అంటే వీళ్ళ రహస్యాలన్నీ, కేడీ బ్రదర్స్ అంతర్గత రహస్యాలన్నీ బయట పెడుతున్నాను కాబట్టి నన్ను లేపేస్తారు. ఓకే, పుట్టాం పోతాం అంత మాత్రాన భయపడిపోయే క్యారెక్టర్ ఈ దువ్వాడ శ్రీనివాస్ కాదు మిస్టర్ ధర్మాన ప్రసాద్ కృష్ణదాస్. మీరు భయపెట్టేస్తే, చంపేస్తామంటే నరసన్నపేట నిమ్మాడ దాటి నేను టెక్కలెళ్ళాలి మా ఇంటికి. అయితే నేను ఇంటికి రావద్దా? ఇంటికి వెళ్ళొద్దా? ఇంటికి వెళ్తే చంపేస్తారా? అటాక్ చేసేస్తారా? నిన్నను ప్లాన్ చేశారు, మీ అందరికీ తెలుసు. రాత్రి ఏడు గంటలకి అక్కడ టోల్ గేట్ దగ్గర, మడపాం టోల్ గేట్ దగ్గర వాల్ పోస్టర్లు చింపేశారు. ఏమీ లేదు, ఒక రెండు మూడు వందల మంది అక్కడికి చేరారు నిన్న ఇదే సమయానికి. రెండు మూడు వందల మంది కాపు కాశారు మమ్మల్ని అటాక్ చేయడానికి. నాకు తెలుసు అది నిన్న మీడియాలో కూడా వచ్చింది. ఏ వాల్ పోస్టర్ లేదు, ఏ గొడవ లేదు. మూడు వందల మంది ఎందుకండి టోల్ గేట్ దగ్గర? టోల్ గేట్తో పని ఏముందండి? మూడు వందల మంది వచ్చి టోల్ గేట్ దగ్గర ఏం చేస్తారండి వాల్ పోస్టర్ చింపేస్తే? కానీ అక్కడ టోల్ గేట్ దగ్గర వాల్ పోస్టర్ పేరు పెట్టి మమ్మల్ని అటాక్ చేయడానికి, అంటే టోల్ గేట్ దగ్గర నా వాహనం స్లో అవుద్దని. అయ్యా మిస్టర్ కృష్ణదాస్ ధర్మాన ప్రసాద్, ఇప్పుడు కూడా నడి రోడ్డు నడి రోడ్డునున్నాను, శ్రీకాకుళంలో ఉన్నాను, ఇప్పుడు తిరిగి వెళ్తా టెక్కలి, రోజు వెళ్తా. హైదరాబాద్లో ఉంటున్నా, తెలంగాణలో వ్యాపారాలు ఉన్నాయి నాకు, ఒరిస్సాలో వ్యాపారాలు ఉన్నాయి, మైనింగ్ ఉంది, ఆంధ్రాలో రాజకీయం ఉంది, ఈ మూడు అన్ని రాష్ట్రాలు తిరుగుతుంటానయ్యా. నువ్వు చంపేస్తామంటే కుదురుతుందా?
రైట్, Srikakulam రాజకీయాలు ఒక్కసారిగా వేడెక్కాయి. దువ్వాడ శ్రీనివాస్ ను చంపే ప్రయత్నం జరుగుతుందని ఫిర్యాదు చేస్తున్నారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ నాగభూషణ్ రావు అందిస్తారు. Nagabhushan Rao.
శ్రీసాగర్, దువ్వాడ శ్రీనివాస్ కి గత రాత్రి కృష్ణదాసు అలాగే ధర్మాన ప్రసాదరావు నుంచి బెదిరింపు కాల్స్ వచ్చాయని, అలాగే బెదిరింపును జరిగాయని తను ఫిర్యాదు చేయడానికి జిల్లా ఎస్పీ కేవి మహేశ్వర్ రెడ్డి వద్దకు వచ్చారు. అయితే ఆ ఫిర్యాదులో తనకి ఆంతరంగిక భద్రత పెంచాలని, వీళ్ళ నుంచి ప్రాణహాని ఉందని, ఏమి జరిగినా సరే వీళ్ళిద్దరే బాధ్యులని అందులో చెప్పడం జరిగింది. దీనికి ఎస్పీ సానుకూలంగా స్పందించారు. అంటే గతంలో ఉన్నటువంటి సెక్యూరిటీని కూడా పెంచమని చెప్పడం జరిగింది. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు పెద్దగా హాట్ టాపిక్ గా మారింది. ఎందుకంటే తన అనుచరుడు అయినటువంటి అప్పన్ అనే వ్యక్తి ద్వారా శ్రీనివాస్కి బెదిరింపులు చేయడము, అలాగే నిమ్మాడ మీదుగా టెక్కలు వెళ్ళేటప్పుడు చంపేస్తామనేసి చెప్పడంతో ఒక్కసారిగా దువ్వాడ శ్రీని అలర్ట్ అయ్యాడు. అలర్ట్ అయ్యి గత రాత్రి కూడా నిమ్మాడ జంక్షన్ లో వాళ్ళని రమ్మని తను డైరెక్ట్ గా చంపమని కూడా చెప్పడం జరిగింది. అయితే ఈ విషయంపై ఇంతవరకు కూడాను ధర్మాన కృష్ణదాస్ గాని ధర్మాన ప్రసాదరావు గాని ఎటువంటి రియాక్షన్ అయితే జరగలేదు. వాళ్ళు ఎటువంటి సమాధానాలు కూడా ఇవ్వడం అయితే జరగలేదు. ఈ ఈ ఈ నేపథ్యంలో ఏం జరుగుతుందన్నటువంటి ముందు జాగ్రత్త చర్యగా దువ్వాడ శ్రీను గత రాత్రి ఎస్పీ గారిని కలవడం జరిగింది. ఈ నేపథ్యంలో ఎస్పీ గారు కూడా సానుకూలంగా స్పందించినట్టుగా తెలుస్తుంది. అయితే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో కేడీ బ్రదర్స్ అని వీళ్ళిద్దరిని పిలుస్తున్నారు దువ్వాడ శ్రీనివాస్. ఎందుకంటే కింజరాపు సోదరులు అలాగే ధర్మాన సోదరులు కూడా ఎవరు అధికారంలో ఉన్న ఈ భూ కబ్జాలని అలాగే రెవెన్యూ సంబంధించినటువంటి ఆక్రమణలు, ఇసుక ఆక్రమణలు అన్ని కూడా యథేచ్ఛగా జరుగుతున్నాయి అన్నటువంటిది ఇతని వాదన. అంటే ఆ ప్రజాస్వామ్యంలో ప్రశ్నిస్తే చంపేస్తారా అన్నటువంటి విధంగా దువ్వాడ శ్రీను ప్రశ్నిస్తున్నాడు. నీతి నిజాయితీ ఉన్నటువంటి రాజకీయాలు చేయకూడదు శ్రీకాకుళంలో అటువంటిది దువ్వాడ తాలూకా ఆరోపణ. అయితే ఈ నేపథ్యంలో ఈ అప్పన్న అనేటువంటి వ్యక్తి ద్వారా ఎందుకు ఈ మెసేజ్ ఫార్వర్డ్ చేశారు, అసలు ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది అటువంటిది ఇప్పుడు జిల్లాలో పెద్ద చర్చాంశమైంది. ఏది ఏమైనప్పటికీ దువ్వాడ శ్రీను ఆత్మరక్షణ కోసం ముందుగా ఎస్పీని కలవడం జరిగింది. ఈ నేపథ్యంలో జిల్లా రాజకీయాలు ఒక్కసారిగా ఎటువైపు వెళ్తామన్నటువంటిది, అంటే ఫ్యాక్షన్ రాజకీయము వచ్చేటటువంటి అవకాశాలు కనిపిస్తాయా లేకపోతే సానుకూలంగా శాంతియుతంగా జరుగుతుందా అన్నటువంటిది ఇప్పుడు జిల్లాలో పెద్ద రాజకీయ వేడైతే జరుగుతుంది. మరోవైపు అచ్చెన్నాయుడు కూడా తీవ్ర విమర్శలు చేస్తున్నారు. అచ్చెన్నాయుడు కూడా వీళ్ళని ఎంటేసుకుని వస్తున్నాడని, వీళ్ళు భూ ఆక్రమణలు కూడా తను తోడుగా ఉంటాడని, కాబట్టి ఇద్దరు ఇద్దరు కూడాను కేటీ బ్రదర్స్ గా జిల్లాని ఏలుతున్నారని, ఏ రా ఏ కులానికి కూడా న్యాయం జరగడం లేదని, కేవలం వాళ్ళ కులాలకి వాళ్ళే సేవ్ చేసుకునే పరిస్థితి ఉంది. అన్ని కులాలు కూడా పూర్తిగా అన్యాయం జరిగిపోతున్నాయి. దాన్ని ప్రశ్నించినందుకే నన్ను టార్గెట్ చేస్తున్నారు. కాబట్టి ఈ విషయంపై ప్రజలకు బాహాటంగా చెప్తున్నాను, నన్ను ఏమైనా జరిగితే వీళ్ళిద్దరు బాధ్యులు అనేటువంటి విధంగా కూడా చెప్పడం జరిగింది. Sagar.
Right, thank you Nagabhushan.